మాది నా పేరు పావని అండి. మాది కాళీపట్నం అండి. మా నాన్నగారి పేరు మణిబాబు అండి. ఆయనకి ఐదుగురు అన్నదమ్ములండి. మాకు మా తాతగారు ఇచ్చిన పది సెంట్లు ఐదు సెంట్లు స్థలం మాత్రం మాకు ఇచ్చారు ఇల్లు కట్టుకోవడానికి. ఇంకా ఐదు సెంట్లు ఉన్నాయని అడిగినందుకు మా నాన్నగారిని ఇప్పటికి మూడు సార్లు మాట్లాడితే కొడతానే ఉన్నారండి. ఎప్పుడు అడిగినప్పుడల్లా ఏదో గొడవ. ఇప్పటికి మూడు సార్లు వచ్చామండి గవర్నమెంట్ హాస్పిటల్కి. ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు.
ఎ- ఎవరు ఎవరు కొట్టారండి?
ఆయనే వాళ్ళేనండి, శివనారాయణ గారు, ఆదినారాయణ గారు, దేశీయ ఇంటి పక్క సరోజు కూడా వాళ్ళకి కూడా స్థలం ఇచ్చేటట్టు చేశారండి. శ్రీను, రంగా, మురళి, కౌరుపోతండి వాళ్ళు కూడా వచ్చి కొట్టారు. కౌరుకొండండి వచ్చి అతి దారుణ అతి దారుణంగా కొట్టారండి. ఇప్పటికి మూడు సార్లు అండి డిఏఎస్సీ గారిని కలిసాము, అందరినీ కలిసామండి. ఎమ్మెల్యే గారిని కూడా కలిసామండి గొడవ కోసం. చెప్పని రోజులు లేవు. అందరికీ దండం పెట్టి మరి మాకు ఇలా ఉందండి, మాకు ఈ బాధ అని చెప్పి ఆ ఊళ్ళో ఉండడానికి కూడా భయం వేస్తుందండి. ప్రతిసారి ఏదైనా అడిగేటప్పటికి పక్కన వచ్చేది గొడవ పెట్టించడం ఇలా చేసి మాకు ఏమన్నా న్యాయం చేయమని అడుగుతున్నానండి. మా నాన్నగారికి చెవులంతా రక్తం వచ్చేదానికి తల మీద కొట్టారండి. మా ఊళ్ళో కొన్ని కనీసం ఎవరిని ఏమి అనలేదండి. ఈ స్థలం గొడవల వల్ల మా మా నాన్న మా అమ్మగారి ప్రాణాలు పోయేటట్టున్నాయి. మమ్మల్ని కొట్టేసి వాళ్ళు కొట్టేసి ఇద్దరు ఆడపిల్లలు అండి మేము. ఒక ఒక తమ్ముడు, వాడిని కూడా చంపేస్తామని దొరికితే పొద్దున్న కొట్టడానికి చేశారు సార్. ఇది జరిగింది.
ఏ ఊరమ్మా?
మాది కాళీపట్నం మొగల్తూరు.
ఏంటి గొడవ?